నైట్ 8 అయితే అవుతుందండి. ఇప్పుడు అర్జెంటుగా ఇవ్వాలన్నమాట, అందుకనే ఈ వీడియో. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను ఒక 2 బ్లౌజులు అయితే చూపిస్తానండి. అవి కస్టమర్స్కి అయితే అర్జెంటుగా ఇచ్చేయాలన్నమాట. నేను కస్టమర్కి ఇచ్చేస్తే మీకు వర్క్ చూపించడం అయితే మిస్ అయిపోతుంది అనేసి నేను కంపల్సరిగా ఎప్పుడంటే అప్పుడు, ఏ టైం అంటే అప్పుడు వీడియో తీసుకొని అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం అయితే చాలామంది మర్చిపోతున్నారు అనమాట, వీడియో చూస్తున్నారు కానీ. మీకు తెలిసిన వాళ్ళకు, మీ రిలేటివ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ నా వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా ఇలాంటి డిజైన్స్ చాలా ఉంటాయి అనేసి. ఇంకా మన బ్లౌజెస్ అయితే చూద్దాం, కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో. మనం చూసే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్ అండి. టోటల్ ఫ్లవర్ డిజైన్ అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇది చూడండి. చాలా మంది అడుగుతున్నారండి బ్లౌజెస్ కూడా స్టిచ్ చేస్తారా మీరు అనేసి. నేను బ్లౌజెస్ స్టిచ్ చేస్తాను, అన్ని స్టిచ్ చేస్తానండి. కాకపోతే నాకు ఇప్పుడు కుదరట్లేదు అనమాట. ఈ వీడియోస్ ఇంకా వర్కులు కూడా ఎక్కువ వేయడం అవుతుంది కదా, కొంచెం కుదరట్లేదు అనమాట. నాకు పాత కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే కంపల్సరిగా నాకే ఇస్తారు. ఇప్పుడు డిజైన్ వర్క్ వచ్చేసరికి అయితే ఇది చూడండి, బ్యాక్ నెక్ వచ్చేసి అయితే టోటల్ ఫ్లవర్ డిజైన్, చాలా బాగుంటుంది ఈ డిజైన్. ఇంకా కలర్ కాంబినేషన్స్ ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాంబినేషన్స్ ఎక్కువ పెడితే ఇంకా చాలా లుక్ వస్తుంది ఈ డిజైన్కి. అండ్ హ్యాండ్కి వచ్చేసరికి ఇట్లా వస్తుంది చూడండి, లైన్స్ డిజైన్. ఇది కూడా లైన్స్ డిజైన్స్. ఇప్పుడు ప్రతి వీడియోలో లైన్స్ డిజైన్ అయితే ఒకటి కంపల్సరీగా ఉంటుంది కదా. ఈ డిజైన్ హ్యాండ్కి డిజైన్ వచ్చేసి అయితే ఇట్లా వస్తుంది చూడండి, ఈ షేప్లో అయితే వస్తుంది. నేను షార్ట్ వీడియో ఒకటి మీకు అప్లోడ్ చేస్తాను. ఇది ఇట్లా క్లారిటీగా తెలియదు అనమాట ఈ డిజైన్. అండ్ టూ హ్యాండ్స్ చూడండి, టూ హ్యాండ్స్ అయితే సూపర్ ఉంది అసలు. డిజైన్ వరకు వచ్చేసరికి అయితే అసలు సూపర్ లుక్ ఉంది. ఇంకా ఇందులో కాంబినేషన్ పెడితే అయితే సూపర్ లుక్ వస్తుంది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా సేమ్ ఇట్లానే వస్తుంది చూడండి, ఫ్లవర్ డిజైన్. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది చూడండి, ఓల్డ్ పట్టు శారీ అండి. ఓల్డ్ పట్టు శారీస్కి అయితే చాలా మంది ఇట్లా చేయించుకుంటున్నారు అనమాట. హెవీ వర్క్ ఇట్లా వేసుకుంటే ఇంకా వేరే శారీస్ పైకి కూడా మ్యాచ్ అయిపోతాయి కదా, ఒకవేళ మనం సపరేట్గా క్లాత్ తీసుకొని వేసుకుంటే చాలా చాలా లుక్ ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి అయితే ఇది చూడండి, ఇది కూడా హాఫ్ ఫ్లవర్ డిజైన్ లాగా, కానీ చాలా బాగుంది డిజైన్. నేను ఈ డిజైన్ అయితే ఫస్ట్ టైం వేసినానండి. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇది చూడండి, కాంబినేషన్ వల్ల చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే ఈ క్లాత్ వచ్చేసి టిష్యూ క్లాత్ అనమాట. టిష్యూ క్లాత్ పైన వర్క్ వేసినాను చూడండి. ఇట్లా టిష్యూ క్లాత్ పైన వేస్తే ఏంటి అంటే డిజైన్ అనేది మనకు హైలైట్ అవ్వదు అనమాట. ఈ క్లాత్ వచ్చేసి షైనింగ్ ఎక్కువ అవుతుంటుంది. అందుకని నేను చాలా మందికి చెప్తుంటానండి, వేరే క్లాత్ కూడా తీసుకోండి, వేరే క్లాత్ తీసుకోండి, దానిపైన అయితే డిజైన్ క్లారిటీగా ఉంటుంది అనేసి. కొంతమందికి నచ్చదు కదా, అదే బ్లౌజ్ శారీ పైన బ్లౌజే కావాలంటారు అనమాట. అలాంటి వాళ్ళకైతే నేను ఇట్లానే వేసేస్తుంటాను. చాలా మందికి అయితే చెప్తుంటాను అనమాట, వేరే క్లాత్ తీసుకుంటే మీకు వేరే శారీస్ పైకి కూడా మ్యాచ్ అయిపోతుంది అనేసి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది చూడండి, కాంబినేషన్ అయితే బాగుంది, కాకపోతే ఇది టిష్యూ క్లాత్ పైన ఎక్కువ ఇది డిజైన్ అనేది కనిపించట్లేదు అనమాట. బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ చూడండి, చాలా చాలా బాగుంది. హ్యాండ్కి వచ్చేసరికి కూడా సేమ్ బ్యాక్ నెక్ వచ్చినట్టుగానే వస్తుంది. కాకపోతే నేను పైన హ్యాండ్కి పైన బూటీస్ లాగా ఇట్లా ఫిలప్ చేసినాను చూడండి. మగ్గం వర్క్లో మనం మగ్గం వర్క్లో ఎట్లా రింగ్ లాగా ఇచ్చేసి కుందన్ వర్క్ అయితే ఎట్లా చేస్తారో సేమ్ అట్లానే ఫిలప్ చేసినాను చూడండి. ఈ హోల్ అనేది మనం కంప్యూటర్ వర్క్లో స్టిచ్ చేస్తే మధ్యలో మనం కుందన్ వర్క్ చేస్తే మగ్గం వర్క్ లాగా అనిపిస్తుంది అనమాట. టూ హ్యాండ్స్ అయితే ఇది చూడండి, కాంబినేషన్ అయితే అసలు సూపర్ లుక్ ఉంది, చాలా చాలా బాగుంది. ఈ డిజైన్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, టోటల్ టిష్యూ శారీ అనమాట. శారీ టోటల్గా టిష్యూ శారీ, చాలా షైనింగ్గా ఉంది. బ్లౌజ్ కూడా ఇది, బ్లౌజ్ కూడా టిష్యూ క్లాతే చూడండి. టిష్యూ క్లాత్ పైన అయితే వర్క్ చేసిన అనమాట. ఒకవేళ బ్లౌజ్ పీస్ క్లాత్లో మనకు శారీ కలర్ కూడా మిక్స్ అయిందంటే మనకు వర్క్ అనేది క్లారిటీగా ఉండదు అనమాట. నేను అందుకనే వేరే క్లాత్ తీసుకోండి అనేసి అయితే చెప్తూ ఉంటానండి. చాలా చాలా బాగుంది. ఈ రెండు డిజైన్స్ అయితే అర్జెంటుగా ఇవ్వాలన్నమాట, అందుకనే మీకు ఇప్పుడు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ బ్లౌజ్ అయితే నేను ఇంతకుముందు స్టిచ్చింగ్ అవ్వకముందు అయితే ఈ బ్లౌజ్ చూపించినాను కదండి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అయితే నేను ఈ బ్లౌజ్ అయితే చూపించలేదు. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ శారీ అయితే చూపించినాను కదా, తనదే అనమాట ఈ బ్లౌజ్. ఇది సైజుకి ఇచ్చిర్రు. ఇది టోటల్గా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అయితే నేను చూపెట్టలేదు అనమాట, అందుకని మీకు ఒక క్లారిటీ కోసం అయితే చూపిస్తున్నాను చూడండి. కట్ వర్క్ వస్తుంది, బ్యాక్ నెక్ అయితే సూపర్ ఉంది, కాంబినేషన్ ఆపోజిట్ ఉంది కదా, చాలా క్లారిటీగా ఉంది. అండ్ బార్డర్కి నేను ప్లెయిన్ బార్డర్ పైన నేను వర్క్ చేసిన అని చెప్పినాను కదా, ఇట్లా వర్క్ అయితే ఇట్లా వచ్చింది చూడండి. టోటల్గా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత లుక్ అనేది మనకు వేరేగా కనిపిస్తుంది అనమాట. నేను అందుకని ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. Two hands and back neck చాలా బాగుంది కాంబినేషన్. ఈ బ్లౌజ్కి శారీ వచ్చేసి అయితే నేను ఇంతకుముందు షార్ట్ వీడియోస్లో అయితే చూపించినాను అనమాట. నైట్ 8 అయితే అవుతుందండి, ఇప్పుడు అర్జెంటుగా ఇవ్వాలన్నమాట, అందుకనే ఈ వీడియో. మీకు ఈ డిజైన్స్ కానీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి డిజైన్స్ చాలా ఉన్నాయండి నా ఛానల్లో. నా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ చేస్తూ ఉండండి. ఓకే అండి, thank you for watching this video.